హాయ్ ఫ్రెండ్స్, welcome to మన RATNAM COMPETITIVE channel. నూట పదిహేడు జీవోని రద్దు చేసి సో SGT పోస్టులను ఖచ్చితంగా పెంచాలి. ఇది నిన్న మన ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మాత్యులు గౌరవనీయులు నారా లోకేష్ గారు చాలా స్పష్టమైనటువంటి విధానాలను కూడా ఈయన త్వరలోనే రూపొందించాలి ఈ విధానం. ఎందుకంటే చూడండి, నిన్న జరిగినటువంటి కొన్ని చోట్ల కంటే శ్రీకాకుళం జిల్లాలో శ్రీకాకుళం జిల్లాలోనికి వెళ్ళినప్పుడు అక్కడ ఎలిమెంటరీ స్కూల్లోనూ ఒక టీచర్ అవతారాన్ని ఎత్తారు ఈయన. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీరు జాగ్రత్తగా ఈ చెప్పే విషయాలని అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఎవరైతే సిన్సియర్గా సార్ నేను ఖచ్చితంగా ఈ డిఎస్సిలో SGT పోస్టును నేను సాధించాలి, ప్రభుత్వం ఎన్ని పోస్టులు ఇచ్చినా కానీ నేను సాధించాలి అని ఒక లక్ష్యం ఉన్నటువంటి వాళ్ళు, నేను ఆల్రెడీ టెట్కైతే చాలా అద్భుతమైనటువంటి ప్రాక్టీస్ పెట్టానండి. ఇది కేవలం నేను చెప్తూ ఉన్నా, మీలో ఎవరైతే ప్రాక్టీస్ మెటీరియల్ తీసుకుంటారో వారు ఈ నోటిఫికేషన్ అయిపోయే వరకు కూడా నోటిఫికేషన్ అయిపోయే వరకు DSC ప్రాక్టీస్ అనేది జరుగుతూనే ఉంటుంది. Point to point, line to line చక్కగా అద్భుతంగా జరుగుతుందండి. సో నేను వదిలిపెట్టేటువంటి వ్యక్తిని కాదు మీకు నోటిఫికేషన్ అయ్యే వరకు. కాబట్టి మీలో ఎవరైనా సార్ నేను సిన్సియర్గా ఈ SGTకి నేను ప్రిపేర్ అవుతున్నా, నేను సిన్సియర్గా స్కూల్ అసిస్టెంట్లకు నేను ప్రిపేర్ అవుతున్నా అన్నటువంటి వారికి అయితే కనుక ఇది చక్కని అద్భుతమైన అవకాశం. అలాగే ఆన్లైన్ క్లాసులకి క్రింద డిస్క్రిప్షన్లో లింక్ ఉందండి. నేను ముందు చెప్తున్నాను, గోల్డ్ మెంబర్గా కానీ లేదంటే ఎగ్జామ్ లైబ్రరీగా కానీ మీరు జాయిన్ అవటం ద్వారా మీకు అద్భుతంగా క్లాసులు అక్కడే ప్రాక్టీస్ కూడా వస్తుంది. అర్థమైందా? చాలామంది తెలుసుకోండి, నేను మీకు ఉపయోగపడేటట్లుగా అందరికీ సో ప్రతి ఒక్కరికి మీకు తెలుసుకోవాలనే ఉద్దేశంతో అన్ని విషయాలను కూడా చాలా స్పష్టంగా పూసకు గుచ్చినట్లుగా చెప్తా ఉన్నా. విద్యా సంవత్సరం నుంచి చూడండి, రాబోయే విద్యా సంవత్సరం నుంచి ప్రభుత్వం పాఠశాలలో ప్రతి తరగతి ప్రతి తరగతికి ఒక ఉపాధ్యాయుడి విధానాన్ని అమలు చేస్తామని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు చెప్పారు. నగరంలో చూడండి, ఎచ్చెర్ల వీధిలోని ఎలిమెంటరీ పాఠశాలను గురువారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. తరగతి గదులను పరిశీలించారు. విద్యార్థులను ప్రశ్నలు అడిగి చదువు కొనసాగుతున్న తీరుపై వాకబు చేశారు. వర్క్ బుక్ని పరిశీలించి చేతిరాత బాగుందని కితాబిచ్చారు. రాష్ట్రంలో అన్ని స్కూల్స్లో చేతిరాతను మెరుగుపరిచేందుకు కాపీరైట్స్ బుక్స్ విధానాన్ని అమలు చేసే అంశాన్ని పరిశీలిస్తామని లోకేష్ చెప్పారు. అనంతరం టీచర్లు, ఎంఈఓ, స్కూల్ సిబ్బందితో మంత్రి సమావేశమయ్యారు.
పాఠశాలల్లో మౌలిక సదుపాయాలు కల్పిస్తామని, అటెండెన్స్ ఫలితాలు బాగున్నాయని సంతృప్తి వ్యక్తం చేశారు. విద్యా ప్రమాణాల మెరుగుదలను కలెక్టర్ నుంచి టీచర్ వరకు భాగస్వామ్యం వహించాలని కోరారు. దేశంలో ఆదర్శంగా స్కూళ్లకు తీర్చిదిద్దామని చెప్పారు. గత ప్రభుత్వంలో జరిగిన తప్పులు పునరావృతం కాకుండా ప్రణాళికాబద్ధంగా సంస్కరణలు అమలు చేస్తామని అన్నారు. మౌలిక సదుపాయాలు, వాస్తవ చిత్రాలు, డాష్ బోర్డులు అప్లోడ్ చేయాలని ఎంఈఓ ఆదేశించారు. కాగా సబ్జెక్ట్ వారీగా బోధనకు స్కూల్ అసిస్టెంట్ తక్కువగా ఉన్నారని మంత్రి దృష్టికి తెచ్చారు. మీడియాతో మాట్లాడుతూ ఎవరు తప్పు చేసినా ఉపేక్షించేది లేదన్నారు. ఇప్పటికే ముగ్గురు ఐపీఎస్ అధికారులు సస్పెండ్ చేశామన్నారు. అధికారంలో వచ్చిన వంద రోజుల్లో మూడు పథకాలు అమలు జరిగాయని, దీపావళి నుంచి ఉచిత గ్యాస్ పథకాన్ని అమలు చేస్తామని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్, ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవి అన్నారు. ఇక్కడ మరి ఉన్నటువంటి వేపాడ చిరంజీవి గారికి అలాగే ఉన్న ఆ, ప్రతి ఒక్కరూ మీరు చదువుకున్నటువంటి వారు కాబట్టి ఈ విషయాలు స్పష్టంగా తెలుసు. దయచేసి ఈ విషయాన్ని ప్రజల దృష్టిలోనికి, అభ్యర్థుల దృష్టిలోనికి తీసుకు.